మంచిది ప్రియులారా, మీ అందరికీ వందనాలు. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. ఆ మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్య భాగములో, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. రెండవ అధ్యాయం మొదటి వచనంలో, మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను అని ప్రారంభమైంది. ఇక్కడ ఎవరు ప్రార్థన చేస్తున్నారు, ఎవరు ఈ మాటలు పలుకుతున్నారు అని మనకు స్పష్టంగా కనబడతా ఉంది. హన్నా అనేటువంటి భక్తురాలు ఆ చేసినటువంటి ఒక విజ్ఞాపన, ఒక ప్రార్థనలో పలికినటువంటి మాటలు చాలా మాటలు ఉన్నాయి. అందులో ఒక మాట మనం ధ్యానించబోతున్నాం. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. ఈ మాట తన గురించి తానే ఆలోచిస్తూ పలికినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్లి అయిన తర్వాత చాలా సంవత్సరాలు సంతానం లేకుండా బాధపడినటువంటి ఒక స్త్రీ ఆమె. తనకు తాను ఆలోచిస్తుంది, అర్థం చేసుకుంటుంది. ఏమనంటే, నా పాదములు తొట్టిల్లకుండా. చాలాసార్లు చెప్పాను బైబిల్ గ్రంథంలో ఇలాంటి పదాల దగ్గర చేతులు అనేటువంటి విషయానికి వస్తే క్రియలు, పాదాలు అనే విషయానికి వస్తే అది ప్రవర్తన అని. చూడండి, కాలం గడిచిపోతా ఉంది, పిల్లలు అవ్వట్లేదు. అయినా కూడా ఆమె ప్రార్థన మానలేదు, విశ్వాసం మానలేదు. ఎప్పుడైతే ఈమె ప్రార్థన మీద, విశ్వాసం మీద ఆధారపడి ఉన్నదో, దేవుని మీద ఆధారపడి ఉన్నదో, దేవుడు కూడా గొప్ప కార్యం చేశాడు అని చెప్తుంది ఆమె. ఏంటా గొప్ప కార్యం అంటే, ముందు నా ప్రవర్తన కాపాడాడు. స్తోత్రం కలుగునుగాక. ఏమండి, తన మనసును గెలవలేని వాడు, అంటే తన ప్రవర్తన సరి చేసుకోలేని వాడు, మనసు కంట్రోల్ చేసుకోలేని వాడు ఓ పట్టణమును జయిస్తే ప్రయోజనం ఏంటి అన్నాడు. అవును, జయించిన వాడు గొప్పోడా, గుణవంతుడు గొప్పోడా అంటే ముందు మాట మాత్రం గుణవంతుడే గొప్పోడు. కాబట్టి ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి భక్తురాలు సాక్ష్యము రీతిగా పలుకుతున్న పదము, దేవుడు నా ప్రవర్తన కాపాడాడు. తన ప్రార్థనను బట్టి, తన నీతిని బట్టి, తన ఆత్మీయ జీవితాన్ని బట్టి తాను ప్రవర్తనలో చెడిపోకుండా దేవుడు కాపాడాడు అని చెప్పడం గొప్ప సంగతి. ఒక వ్యక్తి జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకళ్ళు ఈ మధ్యన ఒక పోస్ట్ పెట్టారు. ఏంటంటే, ఈ కరెంటు తయారు చేసినప్పుడే మనిషి చీకటిని జయించాడు అని. కాబట్టి చీకటిని జయించాడు అని పెట్టారు వారు. అంటే నేను అన్నాను, లోకంలో ఉన్న చీకటిని కాదు, నీలోనే ఒక చీకటి ఉంది, ఆ చీకటిని జయించినోడు గొప్పడని పెట్టా కింద. నీలోనే ఒక చీకటి ఉంది, ప్రతి మనిషిలో చీకటి ఉంది, ఆ చీకటిని జయించిన వాడు గొప్పవాడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. సరే, ఇక్కడ ఏం రాయబడిందంటే తన భక్తులను కాపాడే దేవుడు అని అర్థమవుతుంది. తన భక్తులను కాపాడే దేవుడు. దేవుడు నానా రీతిలో కాపాడుతున్నాడు, మనకు తెలుసు, తెలిసిన విషయాలే. అయినా కూడా ప్రార్థనకు అవసరమైన రీతిగా కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదవ వచనంలో దేవుడు అక్కడ యోబు భక్తుల్ని ఏ రీతిగా కాపాడాడు అనేది అక్కడ రాయబడింది. యోబు గ్రంథం మొదటి అధ్యాయము పదవ వచనం.
నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకు
అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసితివి కదా.
అతనికి కలిగిన సమస్తమును సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా.
ఈ ఈ మాట ఎవరు అంటున్నారు? ఈ మాట ఎవరు అంటున్నారు? అపవాది సాతాను. ఎవరితో అంటున్నాడు? దేవునితో అంటున్నాడు. దేవునితో అంటున్నాడు. ఏమంటున్నాడు? దేవా, నేను యోబు మీదికి వెళ్లకుండా, యోబు కుటుంబంలోనికి వెళ్లకుండా, యోబు ఆస్తిపాస్తుల మీదకి వెళ్లకుండా, యోబు పాడి పంటల మీదకి వెళ్లకుండా, నేను వెళ్లకుండా కంచె వేశావు. నేను ఎక్కడ వెళ్ళగలను? నీ వేసిన కంచె నేను దాటగలనా? డబ్బు లేనోడు పొరకబెట్టి చిన్న కంచె కడతాడు, డబ్బులున్నోడు ప్రహారీ కడతాడు కదా. ఇంకా డబ్బులున్నోడు ఎత్తైన ప్రహారీ కడతాడు, ఇంకా డబ్బులున్నోడు లేజర్ కిరణాలు, కరెంటు కనపడకుండానే కరెంటు వేసి ఇలా వెళ్తూ ఉంటాయి. ఎవరైనా దాన్ని దాటాలని చూస్తే తీగలు ఉండవు, అక్కడ తీగలు ఉండవు, తట్టు అంటుకోవడానికి ముట్టుకోవడానికి తీగలు ఉండవు. కరెంటు అందులో వెళ్తుంది, అలా గాలిలో ఉంటుంది ఆ ప్రహారీలాగా. ఎవరైనా దాన్ని దాటాలని చూస్తే మాడి మెషైపోతారు. బాగా డబ్బులున్న వాళ్ళు అది ఎక్కడో అతి ప్రాముఖ్యమైనటువంటి ప్లేసులలో అటువంటి సెక్యూరిటీ, అటువంటి కంచె పెడుతున్నారు. మన భాషలో కంచె. మనుషులే ఇటువంటి కంచె వేస్తే దేవుడు ఎలాంటి కంచె వేయాలా? దేవుడు వేసాడు కనుక సాతాను ఏమంటుందంటే నేను వెళ్ళలేకపోతున్నాను. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. సాతానుకి ఎటువంటి కంచె వేస్తే రాకుండా ఉంటాడో అది దేవుడికి తెలుసు. యోబుకు కనపడిందో లేదో ఆ కంచె మనకు తెలియదు, కానీ ఎవరు కనపడుతుంది? సాతాను కనపడుతుంది. నేను యోబు మీదకి వెళ్ళలేను, యోబు సంపాదన మీదకి వెళ్ళలేను. అక్కడ ఏమంటున్నాడు? యోబుకు మాత్రమే కాదు, అతని సంతానమునకు అతనికి కలిగిన సమస్తము అన్నాడు. అక్కడ ఏమేం కలిగి ఉన్నాడు యోబు భక్తుడు? మొదటి అధ్యాయము రెండవ వచనం చూడండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం.
అతనికి ఏడుగురు కుమారులు.
ఎంతమంది కుమారులు? ఏడుగురు కుమారులకు ఇప్పుడు దేవుడు ఏమేశాడు? ఏమేశాడు? కంచె వేసి కాపాడుతున్నాడు. యెహోవా తన భక్తులను కాపాడువాడు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఏడుగురు కుమారులకు కంచె వేశాడు. ఆ కుమారులు ప్రయాణాలు చేయట్లేదా? చేస్తూనే ఉన్నారు, కానీ ప్రమాదం జరగనివ్వట్లేదు. ఆ కుమారులు పని చేయట్లేదా? చేస్తూనే ఉన్నారు. ఆ పని దగ్గర ప్రమాదం జరగనివ్వట్లేదు. ఆ కుమారులు విందులు చేసుకోవట్లేదా? చేసుకుంటూనే ఉన్నారు. ఆ విందు భోజనాల దగ్గర ఫుడ్ పాయిజన్ అవ్వకుండా కాపాడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన ఈ మధ్యన ఒక చోట ఒక హాస్టల్ దగ్గర భోజనాలు చేస్తున్నారు. భోజనం వండేటప్పుడు ఆ పైనుండి బల్లి ఏదో పడిందంట. ఆ కూరలో పడిపోయింది, ఉడికిపోయింది. బల్లి కనపల్లి అర్థం కాలే, పిల్లలు తినేశారు, విషమైపోయింది. చాలామంది పిల్లలు వాంతులు విరోచనాలు పట్టాయి, ఒకరిద్దరు చనిపోయారు, హాస్టల్కి వెళ్ళిపోయారు. మనం అనుకుంటాం ఒకడు గొడ్డలు పట్టుకొని వస్తే మరణం మన మీదకి వచ్చింది, కత్తి పట్టుకొని వస్తే మరణం మన మీదకి వచ్చింది, పెద్ద యాక్సిడెంట్ అయితే మరణం మన మీదకి వచ్చిందని మనం అనుకుంటున్నాం. అసలు నాకు అర్థమైనంత వరకు మానవునికి మరణం వచ్చినంత తేలిగ్గా ఇంకేది రాదనుకుంటున్నాను నేనైతే. స్తోత్రం చెప్పండి. ఆ నా మాట అర్థమైందా? మరణం వచ్చినంత తేలిగ్గా ఇంకేది రాదనిపిస్తుంది నాకు చూడబోతే. ఎన్ని కారణాలు మనిషి మరణం గురవ్వడానికి. మరి యోబు కుమారులు ఏడుగురిని దేవుడు ఏం చేస్తున్నాడట? కంచె వేసి కాపాడుతున్నాడు. ఈ రోజున నీవు, నేను, నీ భార్య, నా భార్య, నీ భర్త, మన పిల్లలు, మన కుటుంబం కనీసం ఈరోజు ఇలా ఉన్నామంటే దేవుడు మరణం అనేది లోపలికి రాకుండా, అపవాది అనేది లోపలికి రాకుండా ఆయన మనలను కంచె వేసి కాపాడుతున్న దేవుడుగా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా ఎవరిని కాపాడాడు? ఏడుగురు కుమారులను,
ముగ్గురు కుమార్తెలను కొని
ముగ్గురు కుమార్తెలు. ఏడుగురు కుమారులట, ముగ్గురు కుమార్తెలట. ఆ ముగ్గురు కుమార్తెలు కూడా దేవుడు ఏం చేశాడు? ఆ కంచె వేశాడు, కంచె వేశాడు. యాకోబుకు ఒక కుమార్తె ఉంది, దీనా. ఆమె కంచె దాటిపోయింది, అందుకే బ్రతుకాగమైపోయింది. దేవుడు యోబుకు యాకోబు కుటుంబాన్ని కూడా కంచె వేశాడు, కానీ కంచె దాటిపోయింది. కంచె దాటి సాతాను లోపలికి రాలే, కంచె దాటి భక్తుడే బయటికి వెళ్ళాడు. కాబట్టి గుర్తుంచండి దయచేసి, ఈ రోజున చిన్న మెసేజ్ చేసి ప్రార్థన చేద్దామని ఆశపడతా ఉన్నాను. తన భక్తులను కాపాడే దేవుడు, తన భక్తులను కాపాడే దేవుడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడట, కంటిన్యూగా ఆలోచిస్తున్నాడట. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హోసన్న మినిస్ట్రీలో యేసన్న గారు రాసిన పాటలో, కంచెగల తోటలోన నన్ను నాటినందున. కంచెగల తోటలోన అంటే ఏంటా కంచెగల తోట? సంఘం. స్తోత్రం కలుగును గాక. కరెక్ట్. అది కంచెగల తోట అంటే సంఘం. సంఘానికి ఆయన ఏం చేశాడంటే కంచె వేశాడు. ఏం కంచె వేశాడు? ఎలాంటి కంచె వేశాడు అని అంటే అపవాది లోపలికి రాకుండా కంచె వేశాడు. అయితే ఈ మనుషులు ఒక్కొక్కసారి కంచె దాటి అవతలికి వెళతారు, అప్పుడు లేనిపోని వాటికి గురవుతాం మనం. సరే, ఇంకేం కలిగి ఉన్నాడు ఆయన? ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, ఆ అతనికి ఏడు వేల గొర్రెలను. కరెక్ట్గా ఏడుగురు కుమారులు అన్నట్టు ఏడు వేల గొర్రెలు, ముగ్గురు కుమార్తెలు అన్నట్టు మూడు వేల ఒంటెలు. అదేంటో మరి లింకు నాకు తెలియదు, పరలోకం వెళ్ళాక గుర్తుంటే అడుగుదాం. ఆ సమస్తమునకు కంచె వేశాడట, గొర్రెలకు కంచె వేశాడు. స్తోత్రం కలుగును గాక. తెగుళ్ళు రాకుండా, రోగాలు రాకుండా, దొంగలు పడి దోసుకుపోకుండా, అడవిలో తప్పిపోకుండా, ఆ ఏడు వేల గొర్రెలు భద్రంగా ఉండేటట్టు వాటికి ఏం చేశాడు ఆయన? కంచె వేశాడు. మూడు వేల ఒంటెలకు కంచె వేశాడు. ఆ ఐదు వందల జతల ఎడ్లు అంటే వెయ్యి ఎడ్లు. ఆ ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా, అంటే బహుమంది పనివారు, పనివారికి కూడా ఆయన ఏం చేశాడంటే కంచె వేశాడు.
ఐదు వందల ఆడు గాడిదలు బహుమంది పనివారును అతని అతనికి కనుక
పనివారు భయభక్తులు కలిగి ఉన్నారని బైబిల్లో లేదు. ఏమండి, యోబు అనేటువంటి భక్తుడు చేసినటువంటి అతి శ్రేష్టమైన భక్తి, విలువైన భక్తి, క్రమం తప్పకుండా చేసిన భక్తి, తన కుటుంబానికి దేవుడు కంచె వేసేటట్టుగా, తన కుటుంబానికి భక్తుడు దేవుడు కంచె వేసేటటువంటి భక్తి చేశాడు. ఆయన ధనవంతుడై ఉండి ఎందుకు ఇంత కంచె వేశాడు దేవుడు అంటే మనం ఫస్ట్ వచనంలో చూస్తాము. యోబు ఎలాంటి వాడంటే భయభక్తులు కలిగిన వాడు, చెడును విసర్జించిన వాడు. విసర్జన, విసర్జన, మలమూత్ర విసర్జన అంటారు స్కూల్లో, అక్కడ బోర్డు మీద రాస్తా ఉంటారు. విసర్జన, విసర్జించడం అంటే మరలా దాన్ని స్వీకరించలేని దానిగా చేయడం. చెడును చెడుగానే చూశాడు, ఎప్పుడు రాజీ పడలేదు, చెడుకు రాజీ పడలేదు. పర్వాలేదులే అని ఆయన చెడుకు తలొగ్గలేదు. చెడుని అసహించుకున్నాడు ఆయన, చెడుని దూరం చేసుకున్నాడు, చెడును చెడుగా చూశాడు. దేవుడు అన్యాయం చేయలేదు, దేవుడు ఆయనకు కంచె వేసి కాపాడుతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. సంధ్య పాట పాడింది, ఏం పాటది? యేసయ్య నా కాపరి ఇలలో నాకేమి కొదువాలేదు, ఇలలో పాడండి, నాకేమి యేసయ్య నా కాపరి ఇలలో నాకేమి కొదువాలేదు, ఇలలో నాకేమి కొదువ లేదు, యేసయ్య నా కాపరి ఇలలో నాకేమి కొదువ లేదు, ఇలలో నాకేమి. హల్లెలూయా. యేసయ్య నా కాపరి, ఇలలో నాకేమి కొదవలేదు. నిజంగా పూర్తిగా మనం దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నప్పుడు, ఇలాంటి సత్యాన్ని లేఖనంలో చదువుతున్నప్పుడు మన వ్యక్తిగత జీవితంలో కూడా ఆ ధైర్యంతో, ఆ విశ్వాసంతో మనం బ్రతకాలి. దేవుడు నాకున్నాడు అనేటువంటి ఆ నమ్మకంతో మనం బ్రతకాలి. ఇప్పటికే దేవుడు చేస్తున్నటువంటి మేలులను కూడా మనం గుర్తించాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూస్తున్నాం ఇక్కడ యోబు భక్తుని యొక్క భక్తి ఎంత శ్రేష్టకరమైనదిగా మారింది. ఆ భక్తికి ప్రతిఫలము దేవుడు ఎంత గొప్పగా ఇచ్చాడు. యోబును కాపాడాడు, యోబు భార్యను కాపాడాడు, ఏమండి, యోబు కుమారులను కాపాడాడు, యోబు కుమార్తెలను కాపాడాడు. ఏమండి, ఇంకా చూసినట్లయితే వారి పరివారిని కూడా కాపాడాడు. స్తోత్రం కలుగును గాక. మరి ఆ కుమారులకు పెళ్లి అయిందో లేదో తెలియదు, కానీ వారు అన్నదమ్ములు కలుసుకొని విందులు చేసుకుంటారని ఉంది. అంటే కుటుంబాలు వేరు వేరుగా ఉన్నట్టే అర్థమవుతా ఉంది. కోడళ్లను, వారికి ఏమన్నా ఇంకా పిల్లలు ఉంటే వారిని, దేవుని కాపుదల అనేది వంద శాతం మనం ఎదుట ఎలా ఉంటుంది అనే అనే దానికి రుజువుగా యోబు భక్తుని జీవితం కనబడతా ఉంది. కాబట్టి ప్రభు దగ్గర మనం ప్రార్థన చేయాలి. ప్రభు, ఇంకా నీ ఎదుట నేనేమైనా, ఇంకా నీ ఎదుట నేనేమైనా ప్రార్థనలోనా, విశ్వాసంలోనా, పవిత్రతలోనా, దైవ భయములోనా, ఆత్మీయతలోనా నేనేం కావాలి, నేను ఇంకా సరి కావాలి, నేను ఎంత అనేటువంటి ఆ కాంక్ష. ఆ పేతురు భక్తులు అడుగుతున్నారు మేమేం చేయాలి, పౌలు భక్తులు అడుగుతున్నారు మేమేమి చేయాలి, భక్తులు అడుగుతారు మేమేం చేయాలయ్యా ఇంకా అని అడుగుతారు. దేవుడు ఏం చేస్తాడు అనే ప్రశ్న మానవుల్లో మిగిలిపోతుంది. కానీ బైబిల్లో భక్తులు బాగా అర్థమైనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మేమేం చేయాలయ్యా అని అడుగుతారు. తెలియని వారే నువ్వేం చేస్తావయ్యా అని అడుగుతూ ఉంటారు దేవుని ఎక్కువ. కాబట్టి మరి సమూయేలు గ్రంథాన్ని ఆధారం చేసుకుని మనం మాట్లాడుతున్నాము. యెహోవా తన భక్తులను కాపాడును లేదా ప్రవర్తనను కాపాడును. ఇక్కడ ఆ యోబు భక్తుల జీవితాన్ని కాపాడినట్టుగా మనకు కనబడతా ఉంది. ఒకసారి ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి.
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలువబెట్టెను.
కెరూబులను జీవవృక్షమునకు ఇటు అటు తిరుగు ఖడ్గజ్వాల.
ఇక్కడ ఏమర్థమైంది మీకు? ఆదాము అవ్వలు ఆజ్ఞాతిక్రమం చేశారు, తప్పు చేశారు. ఆ తప్పుకు శిక్షగా భూమిని శపించాడు, వారి మీద కొన్ని కష్టాలు పెట్టాడు, వారిని ఏదేనులో నుండి బయటికి త్రోలివేశాడు. తోలివేసి అక్కడ ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను పెట్టాడట. ఎందుకు ఎందుకు పెట్టాడు? ఆదాము మరలా ఏదేనులోనికి వెళ్లకుండా. ఎందుకని? ఎందుకు అడ్డుకున్నాడు ఆదామును అక్కడ? చూడండి, ఇరవై రెండవ వచనం చూడండి.
దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను.
ఆదాము మనలో కాబట్టి అతడు ఒకవేళ
కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో.
జీవవృక్ష ఫలము నిరంతరం
ఏంటి అసలు ఎందుకు అలా చేశాడు దేవుడు అంటే, ఆదాము మొదటగా ఒకవేళ జీవవృక్షాన్ని తిని ఉంటే సంతోషపడేవాడు దేవుడు. ఆజ్ఞాతిక్రమము చేసి తినకూడని దాన్ని తిన్నాడు, పాపము తోడైంది. ఇప్పుడు దేవుని దృష్టిలో ఆదాము అవ్వలు పాపులుగా ఎంచబడ్డారు. ఒకవేళ జీవవృక్ష ఫలాన్ని కూడా తినేస్తే యుగ యుగాలు ఆదాము పాపిగానే మిగిలిపోతాడు, పాపిగానే మిగిలిపోతాడు. మానవుడు భూమి మీదనే మిగిలిపోతాడు, నిరంతరము జీవించువాడిగా మిగిలిపోతాడు. ఒక మాట చెప్పండి నాతో, పాపాలు క్షమించబడి కొంతకాలానికి మరణించి పరలోక రాజ్యానికి వెళ్ళడం గొప్పదా? పాపిగానే ఉంటూ శ్రమలు పడుతూ కష్టాలు పడుతూ శాపాలు పొందుతూ నష్టాలు పొందుతూ చావు లేకుండా ఎంతకాలానికి ఈ కీడుని అనుభవిస్తూ యుగ యుగాలు భూమి మీద బ్రతకడం మంచిదా?
పాపాలు
నా ప్రశ్న చాలా పెద్దగా ఉన్నట్టుంది కదా.
పాపాలు క్షమించబడి పరలోకంలో మంచిది.
అక్కడ సిచ్యువేషన్ ఆలోచించండి. ఆదామవ్వల ఆజ్ఞాతిక్రమం చేసి పాపులయ్యారు. పాపులైన తర్వాత జీవవృక్షాన్ని తింటే పాపులుగానే ఉంటారు, కలకాలం జీవిస్తారు. పాపం వల్ల ఏంటి అని అంటే దేవునికి ఎడబాటు, పాపం వల్ల ఏంటంటే శాపం, పాపం వల్ల ఏంటంటే దుఃఖం, పాపం వల్ల అన్ని. కాబట్టి దేవుడు ఆదామవ్వను ఎల్లగొట్టి ఖడ్గజ్వాలలు అనేటువంటి కంచె పెట్టి మరలా ఇంకొక తప్పు చేయకుండా, అది ఇంకొక తప్పే అవుద్ది. పాపులుగానే ఉండి వెళ్ళి జీవవృక్ష ఫలం తింటే అదొక పాపమేగా. ఇంకొక పాపం చేయకుండా దేవుడు అడ్డుకున్నాడా, లేకపోతే ఆదామవ్వను వెళ్ళగొట్టి శిక్షించాడా? ఇంకొక పాపం చేయకుండా దేవుడు వారిని అడ్డుకున్నాడు, కాపాడినాడు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అయితే మీరు అనొచ్చు, ఏమని? యోబు భక్తుడు భక్తి చేశాడు, కాపాడారు. మరి ఆదామవ్వ భక్తి చేయలేదు కదా, వారిని ఎందుకు కాపాడాడు దేవుడు అంటే, ఆదామవ్వ సమయానికి బోధకులు, ప్రసంగికులు ఇంకా ఎక్కువ మంది ఏమీ లేరు. అప్పుడే ప్రారంభ దశ, వారు ఏమీ తెలియని పరిస్థితిలో ఏమండి పశుప్రాయుల వంటి మనుషులతో అమాయకపు మనస్తత్వంతో పెరుగుతున్నటువంటి వ్యక్తులు. అందుకే దేవుడు వారిని క్షమించి కనికరించి మరొక పెద్ద తప్పు చేయకుండా వారిని అడ్డుకున్నాడు, ప్రవర్తన కాపాడాడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. సరే, ఏం చూసాం? యోబు ఇంటి చుట్టూ కంచె వేసి కాపాడాడట. ఆదాము వాళ్ళ దగ్గర అగ్నిజ్వాలలు అనేటువంటి ఒక కంచె, ఇటు అటు తిరుగుచున్న అగ్నిజ్వాలల కంచె, వాటిని దాటుకొని లోపలికి వెళ్ళి ఆ జీవవృక్షాన్ని తినకుండా దేవుడు అడ్డుకున్నాడు. అయితే ఆ జీవవృక్షపు ఫలము దూరం చేయలే దేవుడు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది, ఎవడైతే జయిస్తాడో వానికి జీవవృక్ష ఫలము భుజింపనిస్తాను అని. జీవవృక్ష ఫలం భుజిస్తే ఏమవుతుందంటే ఇక్కడ ఏముంది? నిరంతరము జీవిస్తారు. ఒకసారి చూడండి ప్రకటనలో, ప్రకటన గ్రంథంలో ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనం చూడండి.
చెవిగలవాడు
ఆత్మ సంఘములతో చెప్తున్న మాట వినుగాక.
ఆ
జయించు వానికి
ఆ మాట గుర్తుపెట్టుకోవాలి. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవ జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును.
దేవుని పరదైసులో ఉన్న జీవ జీవవృక్ష ఫలమును భుజింపని భుజింపని
అక్కడ ఏం చేశాడు? ఆదామవ్వలు జీవవృక్ష ఫలము భుజింపకూడదు అని అడ్డుకున్నాడు. బైబిల్ గ్రంథం మొదటి పుస్తకంలో ఆది కాండంలో ఆదామవ్వలు జీవవృక్ష ఫలాన్ని భుజింపకూడదు అని అడ్డుకున్నాడు. ఎందుకని? అప్పుడు వారు దేనిలో ఉన్నారు? పాపములో ఉన్నారు. పాపములో ఉండి జీవవృక్ష ఫలాన్ని తింటే పాపులుగానే యుగయుగాలు జీవిస్తారు. పాపి దేవుడిక కలవలేడు. పాపి దేవుడిక కలవలేడు. దేవుని ఉద్దేశం ఏంటంటే దేవుడు మానవుడు యుగయుగాలు కలిసి ఒక స్థలంలో జీవించాలి. ఇరవై ఒకటో అధ్యాయం ఉంటుంది, దేవుడు వారితో కాపురం ఉండును. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం చూడండి. అప్పుడు ఇదిగో దేవుని నివాసము, మరి పాపితో ఉండలేడు ఆయన, పరిశుద్ధులతో ఉండేవాడు.
దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది.
పరిశుద్ధంగా జీవించేవారు మాత్రమే ఆయన దగ్గర ఉంటారు, అపవిత్రులు ఉండలేరు. కాబట్టి నిరంతరము పాపిగా ఉండి ఈ మానవుడు దేవునికి దూరం అయిపోవడం ఇష్టం లేక ఆ జీవవృక్ష ఫలాన్ని తినేవలే దేవుడు. ఇప్పుడు రాబోయే కాలంలో ప్రకటన గ్రంథంలో రాయబడింది ఏమంటున్నాడంటే, జయించువానిని. ఏం జయించాలి? క్రికెటా, ఫుట్బాలా, వాలీబాలా? ఏం జయించాలి?
పాపాన్ని
ఏం జయించాలి? మనలో ఉన్న పాపమును మనం జయించాలి. మనలో ఉన్న శరీరాన్ని మనం జయించాలి. మనలో ఉన్న కోరికలను మనం జయించాలి. మనలను దేవునికి వ్యతిరేకంగా ప్రేరేపించే ప్రతి శక్తిని జయించాలి. ఆశా నిగ్రహం, మనల్ని మనం కంట్రోల్ పెట్టుకోవాలి. అపవాదిని మనం జయించాలి. మన పోరాటం, మన యుద్ధం దేనితో ఉంది? అపవాదితో ఉంది, మన శరీరంతో ఉంది, నేత్రాశలతో ఉంది, జీవకుటుంబాలతో ఉంది, మన ఈ లోక కోరికలతో ఉంది. ఎవరైతే వీటిని జయిస్తారో వారికి దేవుడే వాగ్దానం చేస్తున్నాడు, జీవవృక్ష ఫలాన్ని భుజింపనిస్తాను. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా,
ఒకప్పుడు ఆ జీవవృక్ష ఫలం తినొద్దన్న దేవుడు ఇప్పుడు ఒక ఆఫర్ ఇచ్చాడు మనకు. ఏంటి ఆఫరు? షరతులు వర్తిస్తాయి అంటాడు ఆఫర్ దగ్గర. కండిషన్ అప్లై, షరతులు వర్తిస్తాయి. ఏంటా షరతు? నువ్వు జయిస్తే నీకు నేను ఈ జీవవృక్ష ఫలాన్ని ఇస్తాను. లేఖనం చెప్తుంది, ఒకసారి మనం జీవవృక్ష ఫలాన్ని తిన్నామే అనుకో, ఆ దేవుడు ఎలా నిరంతరము జీవిస్తున్నాడో మరణం లేకుండా. ఏమండి, అమరహాయ్ అంటారు కదా, ఎన్నడూ మరణము లేకుండా యుగయుగాలు నిత్యత్వము జీవించేటువంటి ఆ నిత్య జీవము ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ జీవవృక్ష ఫలములో దాచిపెట్టాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
సరే మంచిది. యోబు అనేటువంటి భక్తుని సాతాను రాకుండా కంచె వేసి కాపాడాడు. ఓకే, ఆదాము అనే భక్తుని పాపిగానే మిగిలిపోకుండా ఖడ్గ జ్వాలలు అనేది పెట్టి కాపాడాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.